సైకిల్ గుర్తు మీద కొండబాబు గారు పోటీ చేస్తున్నారు అలాగే కాకినాడ రూరల్ నుంచి గాజు గ్లాస్ గుర్తు మీద గాజు గ్లాస్ గుర్తు మీద పంత నానాజీ గారు పోటీ చేస్తున్నారు వారందరినీ భారీ మెజారిటీతో గెలిపించండి ధర్మందే విజయం పొత్తుదే గెలుపు కూటమిదే పీఠం కూటమి ఒకే ఒక్క కవిత పంక్తులు వినిపించి సెలవు తీసుకుంటాను జగన్ చూసి భయపడ్డారు వైసీపీ చంద్రశేఖర రెడ్డిని చూసి భయపడ్డారు మాఫియా సామ్రాజ్యాన్ని చూసి భయపడ్డారు మీకు గుండెలు ధైర్యానిచ్చి ఒక కవిత చెప్తాను రాహు పట్టిన పట్టుక సెకండు అఖండమైన లోక బాంధవుడు అసలే లేకుండా పోతారా ముఖుడు గడియారంలో ముళ్ళు కింద అయిపోతుందా కుటిలోత్ముల కూటమికి ఒక తృటి కాలం చేయమొస్తే విశ్వ సృష్టి పరిణామం విచ్ఛిన్న దారి కడ్డంగా నిల్చుంటే నల జాతి ప్రస్థానం పరిసమాప్తం అవుతుందా వైసీపీ రాహుల్ లాగా ఐదు సంవత్సరాలు పట్టింది తొలగిపోతుంది ఉదయించే కొత్త తరం వస్తుంది ఉదయించే కూటమి వస్తుంది కొత్త బాట వేస్తుంది బంగారు భవిష్యత్తు వేస్తుంది అని తెలుసుకుంటూ మీ అందరికీ ఆశీస్సులు కోరుకుంటూ మా అభ్యర్థులందరికీ కూటమి అభ్యర్థుల్ని రాష్ట్రం మొత్తంలో ఉన్న జనసేన మద్దతుదారులు జన సైనికులు వీర మహిళలు తెలుగుదేశం కార్యకర్తలు తెలుగుదేశం మద్దతుదారులు అందరూ బీజేపీ కార్యకర్తలు బీజేపీ నాయకులందరూ మద్దతు తెలిపి

Dallas, sell out!